బందిపోటు నేరాన్ని ఛేదించి నిందితుల నుంచి ఇరవై తొమ్మిది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల సొత్తును రికవరీ చేసిన తూర్పుగోదావరి జిల్లా పోలీసులు నిందితులను అరెస్టు చేశారు. ఈ కేసులో జిల్లా ఎస్పీ పి జగదీష్ ప్రత్యేక చొరవ చూపించారు. ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి బందిపోటుకు గురికాబడిన సొత్తును త్వరితగతిన రికవరీ చేసే బాధితునికి అందించారు. ఈ మేరకు క్రైమ్ అడిషనల్ ఎస్పీ టి సర్కార్ మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు.
దానికి క్యాష్ ఎక్కువగా ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేసి అతన్ని డాలర్లు తీసుకుని వచ్చేటట్టు చేసి ఆ డాలర్లని ఒక్కసారిగా అతన్ని దగ్గర నుంచి లాక్కొని వెళ్ళిపోయారు. వీళ్ళు చాలా అడ్వాన్స్ టెక్నాలజీ వాడారు. వాళ్ళు ఎప్పుడు కూడా మామూలు ఫోన్లలో మాట్లాడేవాళ్ళు కాదు. వాళ్ళు రూటర్స్ పెట్టుకొని ఆ వాటి ఇట్లాంటి ఇట్లాంటి రూటర్స్ పెట్టుకొని ఎక్కడ వేరే వేరే లొకేషన్స్ నుంచి వైఫై కాల్స్ మాత్రమే మాట్లాడేవాళ్ళు, వాట్సాప్ కాల్స్ మాట్లాడేవాళ్ళు. వాళ్ళను ఆ విధంగా పట్టుకోవడం కూడా చాలా కష్టం కావాలని చెప్పేసి వీళ్ళు చేయడం జరిగింది. కానీ మన శ్రీనివాసమూర్తి డిఎస్పి డిఎస్పి గారు, తర్వాత సురేష్ బాబు ఇన్స్పెక్టర్ దేవరపల్లి గారు, శ్రీహరి సబ్ ఇన్స్పెక్టర్ గారు, తర్వాత అయ్యప్ప రెడ్డి IT core S I గారు, వారు వారి యొక్క టెక్నాలజీని IT IT కోర్ని వాడుకొని H C Ramana, head constable B Krishna, head constable M Prasad, M V Ramana, S B Satyanarayana, B Balachander, P Ramarao P C అనే వీళ్ళ.